ఒక చిన్న గ్రామంలో ఎండ స్నేహంగా తాకిన గాలి తడిపే వీధుల్లో, ఆటపాటల్లో గడిపే పిల్లల మధ్య అనన్య అనే చిన్న అమ్మాయి ఉండేది. ఆమె కుటుంబం పేదవారు, కాని ఆమె కలలు మాత్రం బంగారంలా విలువైనవి. వీధి దీపం లేదని, విద్యుత్ అందుబాటులో లేదని నిరాశపడకుండా అనన్య ఒక కొవ్వొత్తి కాంతిలో చదువుకుంటూ, ఆ వెలుగు కంటే ఎక్కువగా ఆమె కళ్లలో ఆశలు మెరిపించేవి. జీవితం సాఫీగా సాగలేదు. అనన్య తండ్రి రోజువారీ కూలీగా పనిచేసేవారు. తల్లి కుట్టుదానంతో కుటుంబాన్ని పోషించేది. ఆకలి గుండెను నొప్పించినా ఆమె ధైర్యాన్ని మాత్రం దెబ్బతీయలేదు. ఒకరోజు ఆమె స్కూల్ టీచర్ ఐపీఎస్ అనే పదాన్ని పరిచయం చేశారు. సాహసం, సమర్పణ, న్యాయం కోసం నిలబడే ఓ పోలీస్ అధికారిగా మారే మార్గం ఇది అని చెప్పారు. ఆ రోజే అనన్య కల స్పష్టంగా రూపుదిద్దుకుంది. కాలంతో పాటు ఆమె పట్టుదల మరింత బలంగా మారింది. నిద్రను త్యాగం చేస్తూ గంటల తరబడి చదివేది. ఆమె లక్ష్యం స్పష్టమైనది, ఐపీఎస్ అధికారిగా మారడం. చివరికి సివిల్ సర్వీస్ పరీక్ష రోజు వచ్చేసింది. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో తన గుండెల్లో ధైర్యం నింపుకుని అనన్య పరీక్ష కేంద్రానికి అడుగుపెట్టింది. తన భవిష్యత్తును మార్చాలని సంకల్పించింది. ఫలితాలు వచ్చేసినప్పుడు జాబితాలో అనన్య పేరు ప్రకాశించింది. ఆమె కల నిజమైంది. ఆమె ఐపీఎస్ అధికారిగా ఎంపికైంది. ఆనందంతో ఆమె తల్లిదండ్రుల కళ్లలో నీరు తడిసి గర్వంతో ఓ చిరునవ్వు మెరిసింది. తన పోలీస్ యూనిఫామ్ ధరించి ప్రమాణ స్వీకార వేడుకలో అనన్య నిలబడినప్పటి దృశ్యం ఓ ఆశాజ్యోతి. ప్రతి పేదింటి పిల్లలకు కలల శక్తి ఎల్లలను దాటి విజయాన్ని చేరగలదనే నమ్మకానికి నిదర్శనం. ఐపీఎస్ అధికారిగా మారిన అనంతరం అనన్య తన స్వగ్రామానికి తిరిగి వచ్చింది. శాంతి, న్యాయం, భద్రత అందించేందుకు కృషి చేసింది. చిన్నప్పుడు కలలు కన్నదాన్ని వాస్తవంగా మార్చింది. ఒక చిన్న గుడిసె నుండి దేశ సేవా వేదిక వరకు అనన్య కథ చెబుతోంది. కలలకు ధరలుండవు, పట్టుదలకి అడ్డుకట్ట ఉండదు.